మీరు ప్రార్థన చేయునప్పుడు, మత్తయి సువార్త ఆరు ఐదో వచనం, మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. అనగా ప్రార్థన చేయువారు వేషధారుల వలె ఉన్నారు, అలా ఉండవద్దు అని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. వేషధారులు ఎలాగా ఉంటారు అనేదే కదా. వేషధారులు గంభీరంగా ప్రార్థన చేస్తారు, వారి ప్రార్థన అందరూ వినాలని. వారు ఆ యొక్క వీధులలోను, ఆ స్టేజ్ మీదను, ప్రజల మధ్యను, వారు మందిరాలలో, సమాజ మందిరములలో నిలబడి బహిరంగ ప్రార్థనలు చేస్తారు. ఈ ప్రార్థన విలువైన ప్రార్థన అని చాలా చక్కని భాషతో, మంచి పదజాలంతో, మంచి విలువైన మాటలను అల్లి ప్రార్థన చేస్తారు. వారి యొక్క గొప్పలు కూడా ఆ ప్రార్థనలో వల్లిస్తారు. మేము నీకు ఈ కానుకలు తెస్తున్నాం కదా, మానక వస్తున్నాం కదా ప్రభు, మానక మేము నీ కార్యముల కొరకు వేగిరపడుతూ చేస్తున్నాము కదా, ప్రార్థన చేస్తున్నాం కదా, కానుకలు ఇస్తున్నాం కదా, మీరు ఎరుగుదురు కదా అని ప్రభు సన్నిధిలో వల్లిస్తారు, వర్ణిస్తారు. ఈ ప్రార్థన వేషధారుల వలె చేయు ప్రార్థనగా ఉన్నది. మనము చేసిన కార్యము మన ప్రభు చూచి ఉన్నాడు, ఆయనకు మరలా చెప్పవలసిన అవసరం లేదు. మనం తీసుకున్న తీర్మానములు, మనం చేస్తూ ఉన్న ఈ యొక్క ఆచార వ్యవహారాలు ప్రభు వద్ద వల్లించ అవసరం లేదు, ఆయన ఎరుగును. కాబట్టి వీధులలో, సమాజ మందిరములలో అందరికీ వినబడాలని, కనబడాలని ప్రార్థన చేయుట వారికి ఇష్టం.
వారు తమ ఫలము పొంది ఉన్నారు. ఫలము ప్రభు మన కొరకు ఎక్కడ దాచాడు? పరలోకమందున్న మీ తండ్రి మీకు ఫలమిచ్చును, ప్రతిఫలమిచ్చును అని వ్రాయబడి ఉంది. కానీ ఈ విధంగా ప్రార్థన చేసిన వారు ఆల్రెడీ ఫలము పొంది ఉన్నారు అని వ్రాయబడి ఉంది. అంటే ఏంటి? పరలోకమందు ఇవ్వవలసిన ఆ ఫలమును కోల్పోయి ఉన్నారు అని అర్థం. కాబట్టి ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె అందరికీ వినబడాలి, కనబడాలని, అందరూ మనం చేస్తున్న ఆ యొక్క ప్రార్థన అర్థం చేసుకుంటారు అని దేవునికి గొప్పలు చెప్పుతూ ఆయన యొక్క గొప్ప కార్యములు చేస్తున్నామని ప్రభు వద్ద మెప్పు పొందుటకై చేస్తున్న ప్రార్థన, ఈ ప్రార్థనలో ప్రభు ఇష్టపడడు. ఆయన వారికి పరలోక ఫలము ఇవ్వడు. వారు ఆల్రెడీ ఫలము పొంది ఉన్నారు అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. అందువల్ల ఈ విషయంలో జాగ్రత్త పడమని, వేషధారుల వలె ఉండవద్దు అని, మనుషులకు కనబడవలనని ప్రార్థన చేయవద్దు అని, సమాజ మందిరముల్లో బహిరంగంగా గొప్పలు చెప్పుకుంటూ ప్రార్థన చేయవద్దు అని, వీధి మూలల్లో నిలిచి ప్రార్థన చేయవద్దు అని, నీతి కార్యములను వివరించుకుంటూ దేవునికి చెప్పవద్దు అని మనకు ఈ వాక్య భాగములు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రార్థన చేయుటలో ఇటువంటి పనులు చేస్తున్న వారు జాగ్రత్త పడాలి అని, వేషధారుల జాబితాలోకి వెళ్లకుండా, ప్రభు అయిష్టపడేవారిగా ఉండకుండా జాగ్రత్త పడాలని మనతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. జాగ్రత్త పడదాము, సరి చేసుకుందాము. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.